Hi sir.
Hi అండి.
సార్, మనకి ఇప్పుడు నార్మల్ ఒక ప్రాబ్లం అనేది ఎక్కువ అయిపోతుంది, dandruff అని.
రైట్.
అది ఎందుకు ఎక్కువ అవుతుంది సార్?
సి dandruff అనేది ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్ అండి. dandruff అనేది ఒక ఫంగస్ అంతే. సో ఫంగస్ ఎందుకు వస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ మన ఇండియన్ సినారియోస్లో ఏం చేస్తారంటే, మనకు చిన్నప్పటి నుంచి అలవాటు అయింది ఏంటంటే ఆయిల్ పెట్టడం.
అవును సార్.
అది ఆయిల్ పెట్టకపోతే ఏదో పెద్ద పాపం చేసినట్టు, లేకపోతే ఆయిల్ పెట్టిన దానివల్ల సకల రోగాలు మన బాడీలోంచి వెళ్ళిపోతాయి అన్నట్టు. సో మన తాతలు కానీ, మన నానమ్మలు కానీ, అమ్మలు కానీ ఇప్పటికీ చెప్తున్నారనమాట. సో చాలా స్టడీస్ జరిగాయి ఆయిల్ పెడితే మంచిదా కాదని. ఏ ఒక్క స్టడీలో కూడా ఆయిల్ పెట్టడం మంచిది అని ఇంతవరకు రాలేదండి. ఆయిల్ పెడితే డిసడ్వాంటేజెస్ తప్పితే ఆయిల్ వల్ల ఎటువంటి అడ్వాంటేజ్ లేదు.
ఓకే సార్.
ఎస్పెషల్లీ ఇండియన్స్కి ఇంత ఫంగల్ ఇన్ఫెక్షన్ dandruff ఉండడానికి రీజన్ ఏంటంటే ఆయిల్ పెట్టడమే. మనకు న్యాచురల్గా ఉందనుకోండి స్కాల్ప్, లోపల నుంచి వచ్చే సీబం కానీ లేకపోతే స్వెట్ కానీ అన్నీ గాల్లోకి వెళ్ళిపోతాయి. లోపల నుంచి వచ్చే చెడు పదార్థాలన్నీ బయటికి వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే మీరు దానిపైన ఆయిల్ పడతారో ఒక చిన్న ఫిలిం లాగా అయిపోయి బయట నుంచి వచ్చే డస్ట్ అంతా దానికి పోయి అతుక్కుంటుంది, లోపల నుంచి వచ్చే డస్ట్ అంతా బయటికి రాదనమాట. ఇదంతా ఏమవుతుందంటే మెయిన్గా ఫంగల్ ఇన్ఫెక్షన్గా మారిపోతుంది. ఫంగల్ ఇన్ఫెక్షన్కి ఇండియన్ సినారియోలో మెయిన్ రీజన్ dandruff ఏంటంటే ఈ ఆయిల్స్ పెట్టడం. సో ఆయిల్ పెట్టడం వల్ల even not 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 one percent కూడా ఎటువంటి యూజ్ లేదు. అది ఇంకా డ్యామేజ్ చేస్తుంది తప్పితే ఆయిల్ వల్ల ఎటువంటి యూజ్ లేదు.
సార్, మనకి మార్కెట్లో కూడా ఈ ప్రోడక్ట్ వాడండి, ఈ ఆయిల్ వాడండి, ఈ ఆనియన్ ఫ్లేవర్ వాడండి, అలోవెరా వాడండి అని చాలా వరకు యాడ్స్ వస్తున్నాయి కదా సార్.
అది ఆనియన్ ఫ్లేవర్ కావచ్చు, అలోవీరా ఫ్లేవర్ కావచ్చు, ఏదన్నా మన బాడీ ఏంటంటే మన బాడీలోంచి మన స్కాల్ప్లో నుంచి స్కాల్ప్ స్కిన్లోంచి బయటకు వచ్చే బయటకు వెళ్ళిపోవాలి. సో లోపలికి ఎంటర్ కాకుండా ఉన్నా ఎంటర్ కాకుండా ఈ ఆయిల్ ఏం చేస్తుందంటే థిన్ ఫిల్మ్ లాగా యాక్ట్ చేస్తుంది. లోపలికి బయటికి రానిది, బయట డస్ట్ అంతా తీసుకుని అక్కడ పెడుతుంది. ఎప్పుడైతే డస్ట్ పడుతుందో బయట లోపల ఉన్న చెత్త బయటికి పోదో ఇన్ఫెక్షన్గా మారిపోతుంది అనమాట. ఆయిల్స్ పెట్టేది ఓన్లీ ఇండియన్స్. ప్రపంచంలో ఏ మనిషి ఆయిల్ అనేది పెట్టడు, ఓన్లీ ఇండియన్స్ పెట్ట.
మనకు పుట్టినప్పటి నుంచి తలంటు స్నానాలను అప్పటి నుండే స్టార్ట్ చేస్తారు కదా sir.
Right, yeah. So oil వల్ల ఎటువంటి యూజ్ లేదు, ఇంకా చాలా డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. ఫస్ట్ మీరు ఏ డర్మటాలజిస్ట్ దగ్గర కన్నా వెళ్ళండి, వాళ్ళు ఫస్ట్ చెప్పేది ఏంటంటే ఆయిల్ స్టాప్ చేయండి అంటారు. ఎంత చెప్పినా కూడా మన వాళ్ళు ఇంకా ఎంత ఎలా ట్యూన్ అయిపోయినారంటే ఆయిల్ మా తాత పెడతాడు, మా నానమ్మ పెడుతుంది, వాళ్ళకి అందు వాళ్ళకి అందుకు వాళ్ళు తినే డైట్ అలా ఉండింది, వాళ్ళు చేసే ఎక్సర్సైజ్ అలా ఉండింది, అందుకు వాళ్ళకి మంచి హెయిర్ ఉండింది తప్పితే అదే డైట్, అదే ఎక్సర్సైజ్ వల్ల ఆయిల్ పెట్టకుండా ఉంటే ఇంకా బాగుండేది వాళ్ళ హెయిర్. సో ఆయిల్ పెట్టడం వల్ల అది ఏ ఆయిల్ అయినా ఏ కంపెనీదైనా కూడా అది మంచిది కాదు.
మరి సార్ అంటే నాకు ఒక డౌట్ ఉంది సార్, మనకి హెయిర్కి హెయిర్ ఆయిల్ పెట్టకపోతే హెయిర్ రెడ్ అవ్వడం కానీ అట్లా అంటే రఫ్ అవ్వడం కానీ స్ప్లిట్స్ రావడం కానీ జరుగుతుంది కదా, అది ఎలా తొలగించవచ్చు అంటారు మరి?
డెఫినెట్గా హెయిర్ ఆయిల్ పెట్టడం వల్ల స్ప్లిట్ తొలగడం అనేది ఉండదండి. హెయిర్ కండిషనర్ అంటాం. సో మనకేంటంటే స్కాల్ప్ పైన పెట్టకుండా జస్ట్ హెయిర్ బాగా తడిగా ఉండడానికి, లస్టీగా కనపడడానికి మనం హెయిర్ వరకు కొంతవరకు ఏదన్నా మాయిశ్చరైజర్స్ కానీ లేకపోతే కండిషనర్స్ కానీ పెట్టచ్చు. బట్ స్కాల్ప్ టచ్ చేయడము, స్కాల్ప్ని అంటే స్కాల్ప్ అంటే ఏంటంటే మన తలపైన ఉన్న స్కిన్, మన స్కిన్ వరకు పోకూడదు అనమాట. స్కిన్ ఎంత డ్రైగా ఉంటే అదేవిధంగా ఎంత ఓపెన్గా ఎయిర్కుంటే అంత అడ్వాంటేజ్ అనమాట.
Fidicus Homeopathy.